ఇక్కడ చూడండి, చివరికి వస్తడికి ఈ అద్దురాయి కూడా తోసేసి, అద్దురాయి ఎక్కడ ఉంది, ఎంత లోనికి వెళ్ళి చూడండి. ఆ పోలు తిరగేసి ఆ లోనికి అంతవరకు వెళ్ళి
నీట్గా వస్తుంది ఇటు నుంచి ఎండ.
చూడండి, ఇదంతా మొత్తం గట్టు మూడు నాలుగు అడుగులు లోనికి వెళ్ళి
మూడున్నర ఇక్కడ ఆరు అడుగులు వెళ్ళిపోయాం, ఇక్కడ ఆరు అడుగులు వెళ్ళిపోయాం.
చేసాం. నైట్ ఏదో వర్క్ చేసినట్టుగా ఉన్నది. ఇక్కడ ఈ దిమ్మ మీదకి తోస్తాం చూడండి. తర్వాత ఇలా తీయడం వల్ల మేము వేసే చెట్లు అవి కూడా ఊడిపోయింది. చెట్టు చూడండి, చూడండి చెట్టు వేలుతో వేలుతో కూడా వస్తుంది. ఇది ఇంత పెద్ద చెట్టు వేలుతో కూడా చూడండి. ఇదిగో అది చెట్టు. ఈ కింద మట్టి లాగడం వల్ల చెట్లు కూడా కుమిలిపోయే ప్రమాదం. చూడండి ఎంతవరకు వెళ్ళారు ఇలాగ. అక్కడ చివర అద్దురాయి చూడండి, ఇది అద్దురాయి. ఆ అద్దురాయి నుండి ఎంతలోనికి వెళ్ళాను ఒకసారి చూడండి. ఇది ఇలాగా.